Hi friends, welcome back to my channel. ఏమైందో నేను యూట్యూబ్ ఛానల్ 2 సార్లు స్టార్ట్ చేస్తే 2 సార్లు నా దరిద్రమో మరి నాకేందో అర్థమే కావట్లేదు అసలుకి. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయినా. ఒక ఛానల్లో 30,000 సబ్స్క్రైబర్లు ఉండే ఆ ఛానల్ అట్లే ప్రాబ్లం అయింది. ఇలా 500 మంది కొత్తది క్రియేట్ చేస్తే అది 500 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు, అదంతే అయింది. ఇంకా నాకైతే హోప్స్ అనేవి పోయినాయి. కానీ ఇంకొకసారి అయితే ట్రై చేద్దాం, ఇది లాస్ట్ అండ్ ఫైనల్. మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నా ఎందుకు నా ఛానల్ ఇట్లా ప్రాబ్లమ్స్ అవుతున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. ఓకేనా, నేనైతే ఇది బాబు దగ్గరికి వెళ్ళే రోజైతే వీడియో అనేది అయితే షూట్ చేసుకున్నా. ఇంకా బాబు దగ్గర అదే సంక్రాంతి హాలిడేస్కి అయితే బాబుని తీసుకురావడానికి అనేసి వెళ్తేనైతే ట్రాఫిక్ జామ్ అయితే ఎలా ఉందంటే అసలుకి మనం బాబు దగ్గరికి వెళ్ళేదాకా మస్తు ట్రాఫిక్ జామ్ అయింది. అక్క భువనగిరి నుంచి ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. కొంచెం అంటే చాలా ఉంటుంది లోపలికి వెళ్ళేది, ఒక 20 కిలోమీటర్లకు ఎక్కువనే ఉండేటట్టు ఉంది. అక్కడనైతే ఇంకా ఇలా కొంచెం అయితే ఫ్రీగా ఉంది, ఇంకా అంత వెహికల్ అయితే లేవు. స్టార్టింగ్ అయితే చాలా అంటే చాలా వరకు చిట్యాల వరకు అయితే చాలా ఉన్నాయి వెహికల్స్ అయితే. ఇంక ఇక్కడ సైడ్ కొంచెం తక్కువ అయింది. మీ పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చిరా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరూ ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీరందరూ నన్ను సపోర్ట్ ఇంతకుముందు ఛానల్లో ఎలా సపోర్ట్ చేశారో ఈ ఛానల్లో కూడా ప్లీజ్ అలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. చాలా అంటే చాలా డిసప్పాయింట్లు ఉన్నా, అసలు వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఎందుకంటే నేను 2 ఛానళ్ళు ఇలానే అయినాయి కాబట్టి ఇంకా నా వల్ల అయితే కావట్లేదు. ఈ ఒక్కసారి నా ప్రయత్నం చేద్దాం అనేసి అయితే నేను నా లాస్ట్ ప్రయత్నం అయితే చేస్తున్నా. ఈసారి ఛానల్లో ఏ ప్రాబ్లం వచ్చింది ఇంకా ఛానల్ వీడియోస్ అయితే తీయడం మొత్తం బంద్ చేస్తా. ఓకేనా, మీరందరూ అయితే వీడియో చూసే వాళ్ళందరూ అయితే ఈ లొకేషన్ ఎక్కడో తెలిస్తేనైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాబుని తీసుకొని వచ్చిన తర్వాతనైతే ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నా. ఎవరైనా గుర్తుపడితే ఈ లొకేషన్ ఎక్కడో కమెంట్ అయితే చేయండి. ఓకేనా, ఇక్కడనైతే చూడండి భలే ఉన్నాయి మొత్తం పార్కులు. చూడండి ఇక్కడ మంకీ కూర్చుంది. పార్క్స్ అయితే భలే ఉన్నాయి. అడుగడుగున కొంచెం దూరం పోగానే మళ్ళీ పార్కులు, మళ్ళీ కొంచెం దూరం పోగానే అట్లా బస్ స్టాపుల్లాగా పార్క్స్ ఉన్నాయన్నమాట పక్కన. ఇంకా మేమైతే ఫ్రీ బస్ అనేసి అయితే పైకి వెళ్ళడానికి ఫ్రీ బస్ అయితే ఎక్కినాము. అందరికీ జెంట్స్కి కానీ లేడీస్కి కానీ ఫ్రీ బస్సే. ఓకేనా, వీడియో చూసే వాళ్ళందరూ అయితే ప్లీజ్ చిన్న లైక్ చేసి ఈ లొకేషన్ ఎక్కడో గుర్తుపడితే కామెంట్ అయితే చేయండి. బాయ్ మరి.